హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు మునగాకు తాలింపు చూపిపోతున్నా అండి. ఈ మునగాకు తిరుపతిలో చాలా ఫేమస్, చాలా బాగా తింటారు ఇదైతే. అయితే ఇప్పుడు మునగాకుని ఒక కట్ట అయితే మునగాకు తీసుకోవాలి. ఇలా నీట్గా ఒలుచుకునేసేయాలండి. మునగాకుని ఒలిచేసుకొని ఒకసారి అయితే నీట్గా ఇలా కడిగేసుకొని వడబుట్టలో అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టేసుకొని చూడండి, నేను ఆయిల్ అయితే వేయలేదు, ఉత్త ఆకు మాత్రమే వేసుకోవాలి. వేసుకొనేసి దీంట్లో మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ నీళ్ళు మొత్తం ఇనిగిపోయేలాగా మనం ఉడికించుకోవాలి దీన్ని. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని నీళ్ళు మొత్తము మనకి ఇలా ఇనికిపోయేలాగా మనం చక్కగా ఉడికించేసుకోవాలండి. మళ్ళీ నీళ్ళు తీసి పిండి అట్లా చేస్తే దీంట్లో ఉన్న ప్రోటీన్ అంతా పోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 5 ఎండుమిరపకాయలు దీంట్లో వేయించి పొట్టు తీసి పెట్టుకున్న శనక్కాయ పప్పులు ఒక 7 స్పూన్లు ఉంటుంది. దీంట్లోనే ఒక తెల్లగడ్డ మొత్తం వేసుకున్నాను. అలాగే ఒక జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం బరగ్గా ఉండేటట్టుగా మిక్సీ అయితే పట్టుకోండి. మరి ఎక్కువ మెత్తగా వేస్తే కూడా బాగోదు. ఇలా వేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బాండీ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న మునగాకైతే దీంట్లో చక్కగా వేసేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. టీ స్పూన్ కూడా కాదు, కొంచెం వేసుకొని ఇప్పుడు అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడి అయితే చక్కగా వేసుకొని కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచేస్తే అంతే అండి, ఎంతో రుచికర తాలింపు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి.